గ్రేట్ ఆంధ్రాలో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇచ్చినటువంటి కోర్టు గురించి గ్రేట్ ఆంధ్ర వెబ్సైట్లో ఒక ఆర్టికల్ వచ్చింది, దాన్ని నేను యాజ్ గా చదువుతున్నా. పలు పథకాల లబ్ధిదారులకి నిధులు అందకుండా ఎలక్షన్ కమిషన్ ద్వారా కూటమి కుట్రలకి తెరలేపగా వాటికి ఏపీ హైకోర్టు బ్రేక్ వేసింది. దీంతో ఎన్నికలకి 2 రోజుల ముందు భారీ మొత్తంలో లబ్ధిదారుల ఖాతాల్లో సొమ్ము జమ కానుండడంతో కూటమి నేతలు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. పలు సంక్షేమ పథకాలకు చెందిన లబ్ధిదారులకి 14,165 కోట్లు అందించనుంది. రైతులకు ఇన్పుట్ సబ్సిడీ, విద్యా దీవెన, మహిళలకి ఆసరా, చేయూత, ఈబీసీ లబ్ధిదారులకి ఎన్నికల కోడ్ రావడానికి ముందే ముఖ్యమంత్రి ys jagan బటన్ నొక్కారు. అయితే రాష్ట్ర ప్రభుత్వ ఖజానాలో నిధుల లభ్యత బట్టి అధికారుల లబ్ధి ఖాతాల్లో సొమ్ము జమ కావడం తెలిసిందే. ఈ నేపథ్యంలో పైన పేర్కొన్న పథకాల లబ్ధిదారులకి నిధులు జమ చేయొద్దని ఎన్నికల సంఘం ద్వారా కూటమి నేతలు కుట్ర రేపారనే ఆరోపణ ఉంది. ఎన్నికల సంఘం కూడా కూటమి ఫిర్యాదులకి తలొగ్గి పథకాల లబ్ధిదారులకి నిధులు జమకి బ్రేక్ వేసింది. దీంతో పథకాల లబ్ధిదారులకి ఎన్నికల సంఘం ఆదేశాలను సవాల్ చేస్తూ ఏపీ హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టులో తీవ్ర వాదోపవాదాలు జరిగాయి. గత ఎన్నికల సందర్భంలో పసుపు కుంకుమ కింద ఎన్నికలకి సరిగ్గా 2 రోజుల ముందు 10,000 చొప్పున లబ్ధిదారుల ఖాతాల్లో జమ అయిన విషయాన్ని గుర్తు చేశారు. ఎన్నికల సంఘం ఒక్కోసారి ఒక్కో రకంగా వ్యవహరిస్తోందని న్యాయస్థానం దృష్టికి తీసుకెళ్లారు. అలాగే పథకాలు లబ్ధిదారులు కొత్తవి కాదని, గత 5 ఏళ్లుగా కొనసాగుతున్నవేనని లబ్ధిదారుల తరఫున న్యాయవాది కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. ఈ నేపథ్యంలో గత రాత్రి 10:30 గంటల సమయంలో జస్టిస్ బొప్పూడి కృష్ణమోహన్ కీలక తీర్పు వెలువరిస్తూ మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చారు. నిధుల విడుదల మీద ఈసీ ఇచ్చిన ఆదేశాలను ఈ నెల 10 వరకు తాత్కాలికంగా నిలిపేశారు. దీంతో ఇన్పుట్ సబ్సిడీ, విద్యా దీవెన, మహిళలకి ఆసరా, చేయూత, ఈబీసీ నేస్తం కింద 14,165 కోట్ల నిధుల్ని లబ్ధిదారుల ఖాతాల్లో వేసేందుకు రాష్ట్ర ప్రభుత్వానికి ఊరట లభించినట్లయింది. అయితే నిధుల విడుదల మీద ఎలాంటి ప్రచారం చేసుకోవద్దని హైకోర్టు ఆదేశించింది. ఈ నెల 11 నుంచి 13వ తేదీ వరకు సంక్షేమ పథకాల నిధులు పంపిణీ లేదా బదలాయింపు చేయొద్దని ఈసీ ఆదేశాలు అమలవుతాయని కోర్టు స్పష్టం చేసింది. తాజాగా కోర్టు ఆదేశాలు కూటమి నేతలు గట్టి షాక్గా చెప్పొచ్చు. వేల కోట్ల రూపాయలు ఎన్నికలకి 48 గంటల ముందు లబ్ధిదారుల ఖాతాల్లో పడడం ఆందోళన మొదలైంది. ఇది ఖచ్చితంగా ఎన్నికల్లో తీవ్ర ప్రభావం చూపుతుందని కూటమి నేతలు భయపడుతున్నారు.